ఉపరాష్ట్రపతి పదవికి అనూహ్యంగా రాజీనామా చేసినటువంటి జగదీప్ ధన్ఖడ్ గారు దేశ రాజకీయాల్లో ఒక సంచలనానికి తెరదీశారు. అయితే ఆయన రాజీనామా అనారోగ్య కారణాల వల్ల చేశారని చెప్పిన తర్వాత ఎవరికీ నమ్మకం కుదరలేదు. దాంతో చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. అప్పుడు కూడా చాలామంది ప్రశ్నించారు. అది పక్కన పెడితే ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి అందుబాటులో లేరు. ఆయన ఎక్కడున్నారు, ఆయన ఆరోగ్యంగానే ఉన్నారా లేరా, ఆయన ఏమైనా సమస్యల్లో ఉన్నారా, లేకపోతే ఆయన లొకేషన్ ఎక్కడుందో చెప్పండి, మాకు అందుబాటులో లేరు అంటూ ప్రతిపక్షాలన్నీ కూడా మొన్న ప్రశ్నించాయి. ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఉద్ధవ్ ఠాక్రే శివసేన సీనియర్ నేత సంజయ్ రౌత్ అయితే అమిత్ షా గారికి ఒక లేఖే రాశాడు. ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఆరోగ్యంగానే ఉన్నారా లేదా, ఎందుకంటే అనారోగ్య కారణాలతో ఆయన రాజీనామా చేశారు కదా, ఆయన్ని ఒకసారి మాకు చూపించండి, లేదంటే ఆయన లొకేషన్ ఎక్కడుందో మాకు చెప్పండి, లేదంటే ఆయన ఏమైనా మిస్సింగ్ అయ్యారా, లేకపోతే ఇంకే పని మీద అయినా బయటికి వెళ్ళారా, లేకపోతే మీరే కనిపించకుండా చేస్తున్నారా, ఏంటో మాకు అర్థం కాలేదు, మాకు ఆందోళనగా ఉంది ధన్ఖడ్ గారి విషయంలో, దయచేసి ఆయన ఎక్కడున్నారో కనీసం చెప్పండి, మాకు అందుబాటులో లేరు, మేము మాట్లాడాలి ఆయనతో, మాట్లాడితే ఆయనతో మేము మాట్లాడాలి, కనీసం ఆయన లొకేషన్ అయినా మాకు చెప్పండి అంటూ అమిత్ షా గారికి అయితే సంజయ్ రౌత్ అలాగే మరికొంతమంది శివసేన ఎంపీలు అయితే ఒక లేఖ రాశారు. అయితే మేము సుప్రీంకోర్టులో ధన్ఖడ్ గారు కనిపించడం లేదని కార్పస్ పిటిషన్ కూడా వేయాలనుకుంటున్నాం, కానీ దానికంటే ముందు మీ యొక్క వివరణ అంటే అమిత్ షా గారి యొక్క వివరణ తెలుసుకోవడానికి ఈ లేఖ రాస్తున్నామంటూ సంజయ్ రౌత్ అయితే వివరించారు. దానికి చాలామంది ఎంపీలు కూడా కింద సంతకాలు కూడా చేశారు. ఆ లేఖ ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు ఆ లేఖ గురించి. దాని వివరాలన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఏం జరుగుతుందో మాకు అర్థం కాలేదు, ఆయన ఎక్కడున్నాడో తెలియడం లేదు, ఆయన ఆరోగ్యంగా ఉన్నారా లేదా తెలియదు, ఆయన మిస్సింగ్ అయ్యారనే విషయం కూడా తెలియట్లేదు, దయచేసి చెప్పండి అంటూ ఆ లేఖ యొక్క సారాంశం. దీనికి ఇంకా అమిత్ షా గారి యొక్క కార్యాలయం ఎటువంటి స్పందన రాలేదు, కార్యాలయం స్పందించలేదు.